పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేయుచున్నాము. జై హింద్.
ఈరోజు మన దేశవ్యాప్తంగా 15వ జాతీయ ఓటర్ దినోత్సవంగా జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నేటి బాలలే రేపటి పౌరులు. భవిష్యత్తు లోపల మన దేశం ప్రజాస్వామ్యయుతంగా సామాజిక, రాజకీయ అన్ని రంగాల్లో కూడా ముందుకు వెళ్ళాలంటే ఈ రోజు ఉన్నటువంటి బాలలు భవిష్యత్తు లోపల మంచి పౌరులుగా, బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా, కుల మతాలకు వాళ్ళు ఎలాంటి ప్రభావాలకు లోను కాకుండా నిష్పక్షపాతంగా వాళ్ళ ఓటు హక్కును సద్వినియోగం చేసుకొని కొత్త ఓటర్లుగా కూడా నమోదు చేసుకొని రేపు మన దేశానికి భవిష్యత్తుగా మీరందరూ కూడా ఉండాలని ప్రభుత్వం ఈరోజు దేశవ్యాప్తంగా ఈ యొక్క 15వ జాతీయ ఓటరు దినోత్సవాన్ని జరపడం చాలా సంతోషంగా ఉందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఈరోజు నేను మీ అందరితో కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం మరింత కూడా సంతోషంగా ఉంది. మన ఆర్టీఓ గారు, వసంద్ర గారు, ఆనంద్ తహసీల్దార్ గారు, మన అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో మన ఎండిఓ కరీం గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ కూడా కలిపి ఈ కార్యక్రమం లోపల మన ఓత్ ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని చేయించినందుకు మీరందరూ కూడా నిజ జీవితంలో కూడా దీన్ని ఆచరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, గతం లోపల అవకాశాలు అనేవి చాలా తక్కువగా ఉంటుండే. ఇప్పుడున్నటువంటి మారిన పరిస్థితులలో కుల మతాలకు అతీతంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అందరు కూడా మన విద్యారణ్యపురి లోపల తుంకులగడ్డ అంటారు మన దగ్గర, అక్కడ ఆల్రెడీ ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్ ఉంది, అదేవిధంగా ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్ ఉంది, BC residential schools, minority residential schools మన రాగాపూర్ పరిగి టు రాగాపూర్ రోడ్ లో ఉన్నాయి. అవి అద్దె భవనాలలో కొనసాగుతున్నాయి. వాటిని కూడా ఇక్కడికి షిఫ్ట్ చేసి పర్మనెంట్ ల్యాండ్ బిల్డింగ్స్ లలో ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోపల మంచి స్పోర్ట్స్ ఫెసిలిటీస్ కూడా పెట్టి అన్ని క్యాస్ట్ల విద్యార్థులు కూడా అక్కడ స్పోర్ట్స్ ఆడుకునే విధంగా కొన్ని వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ప్రభుత్వం ఈ యొక్క విద్యార్థుల మీద పెట్టే పెట్టుబడి రేపు భవిష్యత్ తరాలకు పెట్టే పెట్టుబడిగా రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మాతో చెప్తుంటారు.